నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మూడు బండ్లు కూడా ఇప్పుడు జగిత్యాలకు బయలుదేరుతున్నాయి. ఈ అన్నయ్య వాళ్ళు దుబాయ్ నుంచి వచ్చారు. మీ పేరేంటి? బాలస్వామి. ఎవరు? సిద్దిపేట. మీది సార్? మహేష్ రుద్రంగి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఇప్పుడు ఆ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో, జగిత్యాల జిల్లా. మీది మీ పేరు? మీ సిరిసిల్ల. మీ పేరు? వీళ్ళు ముగ్గురు దుబాయ్ నుంచి వచ్చారు సార్. అయితే ఇప్పుడు మన బండ్లే పంపిస్తున్నా. హెల్త్ బాగాలేదు మీకు? జర్నీ చేయగలుగుతావు కదా? ఇబ్బంది ఏం లేదు కదా? ఆ, వీళ్ళు ముగ్గురిని ఇప్పుడు పంపిస్తున్నా సార్. వెళ్ళిపో. అయితే దగ్గరికి రా. అయితే మనకు ఆన్లైన్లో ఒక ఇద్దరు కస్టమర్లు వాళ్ళు చూసుకున్న బండ్లే మనకు ఓన్లీ బండి ట్రాన్స్పోర్ట్ వరకే డబ్బులు ఇచ్చారు. ఆ బండ్లు కూడా ఈ ట్రిప్లో పంపిస్తున్నా. ఇది క్రేటా ఆ, కాకినాడ వెళ్తుంది. ఈ బండి ఏమో హైదరాబాద్ నుంచి శ్రీశైలం రూట్లో, వాళ్ళది శ్రీశైలం దగ్గర ఉంటుందట, తెలంగాణనే, వాళ్ళకి వెళ్తుంది. ఈ బండి ఏమో నేనే తీసుకున్నా, కస్టమర్ నన్ను నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు, హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించిన. ఈ మూడు బండ్లు కూడా ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు నైట్ జగిత్యాల ఉంటాయి, వాళ్ళు ఎల్లుండి వచ్చి బండ్లు తీసుకెళ్తారు. ఈ బండ్లు మనల్ని నమ్మి ఆ, వాళ్ళు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. అంటే ఈ రెండు బండ్లు మాత్రం వాళ్ళ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు, మనకు సంబంధం లేదు. ఈ బండి మాత్రం మన రెస్పాన్సిబిలిటీ బండి ఇది. ఇది మనం తీసుకున్నాం. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ బండి, ఇదేమో టూ థౌజండ్ ఫిఫ్టీన్ బండి, ఇదేమో టూ థౌజండ్ సిక్స్టీన్ బండి. ఇదేమో క్రేటా, ఇది హుండా ఎక్సెంట్, అదేమో డిజైరు. ఈ మూడు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. ఈ మూడు బండ్లతో పాటు ఈ అన్నయ్య వాళ్ళు ఆ, పాపం దుబాయ్ నుంచి వచ్చిర్రు. రిటర్న్ పోవడానికి ఫ్లైట్ టికెట్ ఎక్కువ ఉన్నాయంటే ఇక అక్కడ ఏదో నష్టం జరిగినట్టుంది. అలా చూస్తేనే అర్థమవుతుంది. డబ్బులు ఏమన్నా ఇవ్వమని డబ్బులు అడిగి నాన్న, డబ్బులు ఏం అవసరం లేదు సార్, మిమ్మల్ని ఇంటి దాకా డ్రాప్ చేస్తా అని చెప్పిన. ఈ మూడు బండ్లు ఇప్పుడు చాబికిదరే. ఈ మూడు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. ఇది Creta one point six S X plus automatic, కస్టమరే కొనుక్కున్నాడు, మనకు సంబంధం లేదు. కాకపోతే మనం ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇచ్చిండు, మనం జగిత్యాల వరకు బండి డెలివరీ ఇస్తాం. వాళ్ళు జగిత్యాల వచ్చి బండి తీసుకెళ్తారు. ఎస్ఎక్స్ ప్లస్ ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కాకినాడ సారుది, తిరుమల తిరుపతి దేవస్థానం దాంట్లో ఉంటాడు. నాకు వీడియో కాల్లో కూడా మాట్లాడిండు, ఎప్పుడైనా దర్శనం కూడా చేపిస్తా అన్నాడు. ఇక ఈ బండి ఏమో హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. మన బండి బానట్లా ఒకటి అంతే. ఈ బండి హైదరాబాద్ నుంచి డబ్బులు కొట్టిండు సార్. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. ఈ మూడు బండ్లు మా ఒక్కటే మనం మనం కొన్నది. ఇది కస్టమర్ కొనుక్కున్నాడు సార్. ముప్పై ఏడు వేలు ఉంది రీడింగ్, రీడింగ్ గ్యారంటీ లేదు. ఇక బ్రేక్ ప్యాడిల్ చూడండి, నాకు తెలిసి లక్ష పైన తిరిగి ఉంటుంది. ఇది only two power window basic model బండి. కస్టమర్ దీని గురించి ఆయనకేం పెద్ద నాలెడ్జ్ లేదు. ఇక ఈ బండిది వైపర్లు గీపర్లు దీనికి బాగా పని ఉంటుంది. ఆయన ఇక తక్కువ వచ్చిందని కొనుక్కున్నారు, రెండు లక్షలకు కొన్నట్టున్నాడు. ఇక బండి ఇది ఇప్పుడు ప్లస్ ఈ డిజైర్ ఉంది సార్. ఇది మనం కొన్నాం, కస్టమర్కు మనమే ఇప్పించినాం.
ఈ హైదరాబాద్ కస్టమర్కి ఇప్పించిన. ఈ మూడు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. రేపు నైట్ వరకు జగిత్యాలు ఉంటాయి. మా పిల్లలు తీసుకొని వెళ్తుర్రు. అది బండితో పాటు వీళ్ళు కూడా ఎంబడి వెళ్తుర్రు. తెర ఫాస్టాగ్ హోగా, దానికి ఫాస్టాగ్ ఇచ్చే అది ఓడగొట్టు. ఓకే సార్, మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలనుకుంటే ఇగో ఈ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.